సిలువనాథుడైన యేసయ్య నామమున దేవుని ప్రియ విశ్వాసులందరికీ శుభవందనములు. నవంబర్ పదిహేనవ తేదీ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము శుక్రవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము మత్తయి సువార్త ఆరవ అధ్యాయము పదహారు పదిహేడు వచనములు. ఉపవాసము చేయుచున్నట్టు మనుషులకు కనబడవలెనని కాక రహస్యమందున్న నీ తండ్రికే కనబడవలెనని నీవు ఉపవాసం చేయునప్పుడు నీ తల అంటుకొని నీ ముఖము కడుగుకొనుము. ఆమెన్. యేసుక్రీస్తు ప్రభువు వారు ఉపవాసం గురించి మాట్లాడుతూ, ఉపవాసము ఉన్నప్పుడు రహస్యమందున్న తండ్రికి కనబడాలని, ఆయనకే మనము ప్రార్థించాలని చెప్పి ఉన్నారు. అయితే కొంతమంది దేవుని సన్నిధిలో గడపకుండా బయట తిరుగుతూ వ్యాపారాలు చేసుకుంటూ తమ ముఖములను వికారం చేసుకొని కృంగిపోయి మనుషులకు కనబడవలెనని మేము ఈరోజు ఉపవాసము ఉన్నాము అని అందరికీ చెప్తూ ఉంటారు. ఇట్టి ఉపవాసము దేవునికి అంగీకారము కాకపోవచ్చు. అయితే మన పరిస్థితులను బట్టి పని మానడం సాధ్యం కాకపోయినప్పుడు దేవుని దగ్గర క్షమాపణ కోరి హృదయం దేవుని యందే లగ్నం చేసుకుంటూ స్తుతులు అర్పిస్తూ ఉపవాసం కొనసాగించుకోవాలి. వాక్యానుసారముగా ఉపవాసం చేస్తే ఖచ్చితంగా అనేక సమస్యలకు మన దేవుడు జవాబిస్తాడు. అసలు ఉపవాసం ఎందుకు చేయాలి అంటే మనం పోగొట్టుకున్న ఆత్మీయ జీవితాన్ని తిరిగి పొందడానికి ఉపవాసం చేయాలి. పరిశుద్ధాత్మను పొందడానికి, సాతాను తంత్రములు తెలుసుకుని జయించడానికి, దేవునికి దగ్గరగా జీవించడానికి, మనకు కావలసినవి తండ్రి నుండి పొందడానికి. కనుక మనము ఉపవాసం ఉన్నప్పుడు హృదయపూర్వకంగా దేవుని సన్నిధిలో గడుపుతూ, ఆయనను స్తుతిస్తూ, ప్రార్థిస్తూ, వాక్యాన్ని చదువుతూ, ధ్యానిస్తూ, వీలైతే వాక్యాన్ని ప్రకటిస్తూ సమయాన్ని గడపాలి. అట్టి ఉపవాసము దేవునికి అంగీకారమై త్రియేక దేవుడు మనం అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటి అన్నిటికంటేను అత్యధికముగా దయచేయును గాక. Amen. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.